హాయ్ అండి, అందరూ నమస్కారం. మనం శంకరధర గారి ఇంటికి అయితే వచ్చాము. ఆయన ఏం చేస్తున్నారో చూద్దాం.
ఈతలత.
నమస్తే అండి శంకరధర్ గారు, ఏం చేస్తున్నారండి?
నమస్కారం అండి. ఏం చేస్తున్నామండి, ఇప్పుడు మామిడికాయలు కోతకి వెళ్దాం అనుకుంటున్నాం.
ఆహా, మామిడికాయ కోతలు స్టార్ట్ అయినాయండి.
స్టార్ట్ అయింది, కోతకి వెళ్తున్నాను.
కోతకి వెళ్తున్నారా? ఇదేనండి మీది హౌస్?
ఇదేనండి.
బాగుంది శంకరధర గారి హౌస్, చాలా సింపుల్గా. ఇక్కడ మొక్కలైతే ఈ గ్రామంలో బాగా పెంచుతున్నట్టున్నారండి.
గ్రామంలో మొక్కలు కూడా చాలా బాగుంటాయండి.
ఈ పక్కన ఏదో మామిడి చెట్లు ఏవో ఉన్నట్టున్నాయండి, మంచి జాతి.
ఉన్నాయి ఉన్నాయి. అది పచ్చడి చెట్టు.
ఆహా, అదేం చూపిస్తారా మాకు?
చూపిస్తాను రండి.
శంకరధర గారు అయితే ఏదో మనకి పచ్చడికి మామిడికాయ ఆవకాయ పట్టుకోవడానికి ఏ కాయలు ఏదో చూపిస్తా అంటున్నారు, చూద్దాం.
ఆవకాయకి
ఇదేనండి
ఇదేనండి. ఇది మా మాగాయకి బాగుంటుంది,
పచ్చడి, మాగే పచ్చడికి బాగుంటాయండి.
బాగుంటాయి. ఇదండి
ఆవకాయ కూడా పట్టుకోవచ్చండి ఇది.
ఆవకాయకి ఆవకాయ పట్టొచ్చు, మాగాయ పట్టొచ్చు. ఇది బాగుంటుంది మామిడికాయ.
చాలా కాయలు కాసాయి కదండి.
ముందు సంవత్సరం అయితే అసలు సరి కాయలేదు, ఈ సంవత్సరం బాగా కాసింది.
అదండి, అదే పచ్చడి కాయల్లో ఉన్నాయి చివర.
అది రసాలు
ఏంటండి
రసాలు రసాలు
రసాలండి, పచ్చడి పనిచేస్తాయి కదండి.
పచ్చడి పని చేస్తుంది. చిన్న రసాలు
గ్రామంలో బాగా రోడ్లపైన చెట్లు బాగా వేశారండి, చాలా చల్లగా ఉంది వాతావరణం.
ఇది చిన్న చిన్న రసం. ఇది ఇది ముక్క పచ్చడి పని చేద్ది, ఆవకాయకి పని చేద్ది.
ఆహా, ఆహా,
చాలా బాగుంటుంది పచ్చడి ఇది. రసాలు.